ప్రేక్షకులందరికీ Vaartha Health ఛానల్కి స్వాగతం. ఒబెసిటీ ఈ రోజుల్లో చాలామంది అధిక బరువుతో బాధపడుతూ ఉంటారు. సో వెయిట్ లాస్ అవ్వడానికి ఏం చేయాలి, ఎలా చేయాలి అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. సో ఈరోజు వెయిట్ లాస్ అవ్వడానికి మనకు కొన్ని చిట్కాలు చెప్పడానికి మన ముందున్నారు వంటింటి చిట్కాలకి కేర్ ఆఫ్ అడ్రస్, అలాగే సీనియర్ ఆయుర్వేద వైద్యులు డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈ రోజుల్లో చాలామంది వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తూ ఉన్నారు సార్. ఎందుకంటే చాలామందికి పొట్టలు వచ్చేయడం, అలాగే కొన్ని కొన్ని ప్లేసెస్లో అన్నెసెసరీగా ఫ్యాట్ అనేది ఉండడం, దానివల్ల ఏంటంటే అవుటర్ లుక్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం సార్ మనం. అంటే బయటకు ఎక్కడికి వెళ్ళినా మనకు అనిపిస్తూ ఉంటుంది స్లిమ్గా ఉండాలి, అందరిలో మనం కూడా కొంచెం ఆకర్షణీయంగా ఉండాలి అని చెప్పి మనకు అనిపిస్తూ ఉంటుంది. సో ఈ వెయిట్ లాస్ కోసం చాలామంది తెలిసి తెలియక రకరకాల డైట్లు ఫాలో అయ్యి కొంతమంది ప్రాణాల మీదకి తెచ్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో వెయిట్ లాస్ చక్కని పద్ధతిలో అవ్వాలి అంటే మన ఫేస్ కూడా లాగకుండా చక్కగా ఒక హెల్దీ డైట్ ఫాలో అయ్యి సహజంగా సరళంగా మనం మన వెయిట్ లాస్ని ఏ విధంగా చేసుకోవచ్చు అంటారు?
సో ఈ రోజుల్లో గ్రామాలు, పట్టణాలు, నగరాలతో నిమిత్తం లేకుండా ప్రతి చోట ఈ సమస్యతో బాధపడేటువంటి వాడు ఉన్నారమ్మా. పూర్వకాలం అయితే వెయిట్ ఉన్నటువంటి వాడును వెతకవలసి వచ్చేది. ఇప్పుడు వెయిట్ నార్మల్గా ఉన్నటువంటి వాళ్ళను వెతకవలసినటువంటి రోజులు వస్తున్నాయమ్మా. సో ప్రతి ఇంట్లో ఈ ప్రాబ్లం కామన్ అయిపోయింది. సో చిన్న వయసు నుంచే ఈ సమస్య ఇంతింతై మరింతై ఒటిడింతై అన్నట్లు క్రమక్రమంగా ఆ సమస్య పెరిగి అనేక రకాలైనటువంటి ఉపద్రవాలు కూడా దారితీసేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. సో ఈ అధిక బరువు వల్ల మోకాళ్ళ నొప్పులు రావడము, కీళ్ళ నొప్పులు రావడము, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ రావడము, షుగర్ రావడము, బీపీ రావడము, సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందులు రావడము, ఇలాంటి అనేక రకాలైనటువంటి సమస్యలు కలుగుతుంటాయమ్మా. కాబట్టి మీరు అన్నట్లు మొదట్లోనే చెప్పారు కదమ్మా, తెలిసి తెలియక అవగాహన లోపంతో ఆరోగ్య స్పృహ లేకపోవడం చేత రకరకాల ప్రయత్నాలు చేయడం వల్ల కొన్ని రకాలుగా చాలా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయమ్మా. కాబట్టి ఒక వ్యక్తి ఉండవలసినటువంటి బరువు కంటే ఎక్కువగా ఉన్నప్పుడు ఆహారపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి, విహారపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా క్షేమదాయకమైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి, సైడ్ బెనిఫిట్స్ ఉన్నటువంటి ఆహారాన్ని, ముఖ్యంగా ఆహార ఔషధాన్ని వాడుకోవాలమ్మా.
బాగుంది సార్, సైడ్ బెనిఫిట్స్ ఉండేటటువంటి ఆహారం,
ఎగ్జాక్ట్లీ అమ్మా. సో సైడ్ బెనిఫిట్స్ ఉండాలంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉండకూడదమ్మా.
సైడ్ ఎఫెక్ట్స్ ఉండకూడదు.
అది చాలా చాలా ముఖ్యం అమ్మా.
అంటే కొంతమంది కంప్లీట్గా రా డైట్కి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే ఆల్ ఆఫ్ సడన్ అసలు రైసే మానేయడం, చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఫాలో అవుతున్న ఒక డైట్ని పక్కన పెట్టి సడన్గా మనం రా డైట్స్ అని లేకపోతే లిక్విడ్ డైట్ అని ఇలా రకరకాల డైట్స్ తీసుకోవచ్చు అంటారా?
మంచిది కదమ్మా. మీరు ఏంటంటే మన బాడీ ఒక పద్ధతికి చిన్నప్పటి నుంచి డిజైన్ చేయబడి ఉంటుందమ్మా. సో దాన్ని క్రమక్రమంగా మార్చుకోవడంలో అంత ఇబ్బంది ఉన్నది, కానీ సడన్గా మార్పు చేయడం మంచిది కాదు. ఇంకోటి ఏంటంటే మీరు అన్నట్లు మన దేశ పరిస్థితులను బట్టి, భౌగోళిక పరిస్థితులను బట్టి, మన వాతావరణ పరిస్థితులను బట్టి, మన జీవన విధానాలను బట్టి, మన ఆహార విధి విధానాలను బట్టి, అదేవిధంగా మన వాతావరణాన్ని బట్టి మన పెద్దలు ఒక్కొక్క ప్రాంతానికి సంబంధించి ఒక రకమైనటువంటి పద్ధతులు ఏర్పాటు చేయడం జరిగిందమ్మా ఆహార విధి విధానాల్లో కూడా. ఉదాహరణకి ఇప్పుడు నార్త్ ఇండియాలో గమనించినట్లయితే నార్త్ ఇండియాలో గోధుమలు ఎక్కువ వాడతారు.
అవును.
సౌత్ ఇండియాలో బియ్యం ఎక్కువ వాడతారు అమ్మా.
బియ్యం ఎక్కువ వాడతాం,
పోషకాహార ద్రవ్యంగా ప్రధానమైన ద్రవ్యం బియ్యమే మనకు సౌత్ ఇండియాలో. మరి నార్త్ ఇండియాలో ప్రధానంగా గోధుమలు వాడతారు.
గోధుమలు వాడతాం.
అట్లే నార్త్ ఇండియాలో ఈ ఆవాల నూనె వాడతారమ్మా, ఎడిబుల్ ఆయిల్. సో ఆవాల నూనె దైనందిన జీవితంలో ఆహార పదార్థాల వంటకాల తయారీలో ఆవాల నూనె వాళ్ళు వాడతారు. సో మనం నువ్వుల నూనె కానీ, సన్ఫ్లవర్ ఆయిల్ కానీ, లేకపోతే గ్రౌండ్ నట్ ఆయిల్ కానీ ఇలాంటి ఆయిల్స్ మనం వాడుతుంటాం. సో ఈ విధంగా ప్రాంతాన్ని బట్టి కూడా ఆహార విధి విధానాలు మారిపోతాయి. అదేవిధంగా ఫర్ ఎగ్జాంపుల్ కేరళ ఉందనుకోండమ్మా. మరి కేరళ మన పక్కన ఉన్నటువంటి రాష్ట్రంలో మరి వాళ్ళు డైలీ వాడేదానికి ఆహార విధి విధానం, ఆహారం తయారీకి వంటకాల తయారీలో కొబ్బరి నూనె వాడతారమ్మా. సో వాళ్ళకి అది సరిపోతుంది. అట్లా ఆ ప్రాంతాన్ని బట్టి మన పెద్దలు నిర్దిష్టమైనటువంటి విధానాన్ని ఏర్పాటు చేయడం జరిగిందమ్మా. కాబట్టి వాటిని ఫాలో కావడం చాలా చాలా మంచిది. సరే, మరి ఈ ఒబెసిటీ అంటే వెయిట్ పెరిగే కొద్దీ కూడా అసలు వెయిట్ ఎందుకు పెరుగుతున్నారంటే మనం తీసుకునేటువంటి ఆహారాలు ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆహారం తీసుకున్నప్పటికీ అది నాణ్యమైనటువంటి క్వాలిటీ బాగా ఉన్నటువంటి క్వాంటిటీ సక్రమైనటువంటి పద్ధతి ఉన్నటువంటి ఆహారం తీసుకోలేకపోతున్నామమ్మా. ఉదాహరణకి కార్బోహైడ్రేట్ ఫుడ్ విపరీతంగా తీసుకుంటున్నాం. మనకి శారీరక శ్రమ తక్కువైపోయింది. పూర్వకాలం వాళ్ళతో పోలిస్తే వాళ్ళ దాంట్లో 10% కూడా మనం శారీరక శ్రమ చేయలేకపోతున్నాం. సో ఫుడ్ మాత్రం వాళ్ళకంటే ఎక్కువగా ఆశపడుతున్నాము. ఫుడ్ ఐటమ్స్ ఎక్కువ దొరుకుతున్నాయి, రుచులు ఎక్కువగా మనకు దర్శనమిస్తున్నాయి. అదేవిధంగా రకరకాలు ఈవెన్ అదర్ స్టేట్స్ ఉన్నటువంటి ఆహార పదార్థాలు, అదర్ కంట్రీస్ ఉన్నటువంటి ఆహార పదార్థాలు కూడా మనకు దొరుకుతున్నాయి. కాబట్టి రుచుల మీద ఆస్వాదన ఎక్కువైపోయింది, శారీరక శ్రమ తక్కువైపోయింది. పోనీ ఆహార పదార్థాలు కూడా ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ ఉన్నటువంటి ఆహార పదార్థాలు, junk foods, fast foods, bakery foods ఇలాంటివి మన బాడీకి హాని చేసేటువంటి ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకుంటున్నాము. శారీరక శ్రమ లేదు, మానసిక ఒత్తిడి, ఇలాంటివన్నీ కూడా కారణాలు ఉంటున్నాయి. కాబట్టి మరి carbohydrates food, junk food, fast food ఎంత మ్యాక్సిమం కంట్రోల్ చేయగలిగి తగ్గించగలిగి ప్రోటీన్ ఫుడ్ను బాగా తీసుకోవడం చాలా చాలా ముఖ్యమ్మా. ఇక్కడంతా కావాల్సిందంటే ప్రోటీన్ అనేది ఒక కిలో వెయిట్కి 1 గ్రామ్ అవసరం. సో మనం దైనందిన జీవితంలో కనీసం ఆవరేజ్లో ఒక 50-60 కేజీ ఉన్నటువంటి వ్యక్తి రోజుకి కనీసం 10-15 గ్రాములు ప్రోటీన్ కూడా తీసుకునేటువంటి పరిస్థితి లేదమ్మా. సో దీనివల్లనే తీసుకునేటువంటి పదార్థాలంతా షుగర్ కింద మారిపోయి మరి దానివల్ల ఈ యొక్క వెయిట్ రావడం ఇదంతా జరుగుతుందమ్మా. కాబట్టి ఆహార విధి విధానాల్లో మితంగా తీసుకోవాలి, హితమైనటువంటి ఆహారం తీసుకోవాలి, టైం ప్రకారం ఆహారం తీసుకోవాలి. అదేవిధంగా ప్రోటీన్ బాగా ఉండి కార్బోహైడ్రేట్స్, జంక్ ఫుడ్ ఇలాంటి ఆహారాన్ని బాగా మినిమైజ్ చేసేటువంటి పరిస్థితి ఉండాలి. ఇలాంటి అదేవిధంగా నీళ్ళు కూడా బాగా తాగుతుండాలమ్మా. ఇలాంటి చిన్న చిన్న ఆహారపరమైన జాగ్రత్తలు తీసుకుంటూ ఏదో ఒక ఎక్సర్సైజ్, వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ, రన్నింగ్ కానీ ఏదో ఒక ఎక్సర్సైజు వారంలో 5 రోజుల పాటు కనీసము అరగంట నుంచి ముప్పావు గంట సేపు ఖచ్చితంగా అలవాటు చేయడం నేర్చుకోవాలి తల్లి. సో అలా చేయగలిగినప్పుడే బాడీ హెల్త్ బాగుంటుంది, వెయిట్ పెరగకుండా ఉంటారు, ఉన్నటువంటి వెయిట్ తగ్గుతారు, భవిష్యత్తులో వెయిట్ వల్ల ఇతర ఉపద్రవాలు రాకుండా ఉంటాయి. ఇంతకుముందు నేను చెప్పినట్టు అనేక రకాలైన సైడ్ బెనిఫిట్స్ కూడా డైలీ ఎక్సర్సైజ్ చేయడం వల్ల కలుగుతాయమ్మా.
చాలామంది ఇవన్నీ మాకెందుకంటే మాకు రెమెడీ కావాలని చెప్పి చూస్తుంటారు మా. సో ఇవన్నీ వద్దండి, మాకు ఇవన్నీ వద్దు సార్, మాకు వద్దు, అవును మాకు ఇదంతా వద్దండి, మాకు మెడిసిన్, మేము వెయిట్ తగ్గాలి.
ఇంతకీ ఏం చేయాలి? అది ఎందుకు వస్తుందో కూడా మాకు వద్దు, ముందు అది తగ్గిపోవాలి, ఏం చేయాలి?
ఎక్కువ మంది 100లో 90% మంది కూడా దానికోసం ఎదురు చూస్తుంటారమ్మా. సింపుల్ రెమెడీ చెప్తానమ్మా. సో ఖర్చు తక్కువ, మెండైన ఫలితాలు ఉంటాయి, అందరికీ అందుబాటులో ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి మెడిసిన్స్ ప్రతి చోట దొరుకుతాయి, తయారు చేసుకోవడం ఈజీ, వాడుకోవడం ఈజీ, అదేవిధంగా రిజల్ట్ కూడా చాలా ఈజీగా వస్తుంది. ఎలాగంటే ఉదాహరణకమ్మా వామమ్మా, దీన్నే ఓమము, అజవాయిన్ అనేటువంటి పేర్లతో పిలుస్తుంటారు. సో వామును తెచ్చుకొని శుభ్రం చేసేసి కాస్త వేయించేసేసి ఆ వేయించినటువంటి వామును పౌడర్ చేసేసి ఒక 100 గ్రామ్స్ తీసుకోవాలి. అంటే వామును వేయించి చేసినటువంటి చూర్ణం 100 గ్రామ్స్. అదేవిధంగా మిరియాలమ్మా, మిరియాలు కూడా ఒక 50 గ్రాములు తీసుకొని చూర్ణం చేసేసి అందులో కలిపేసేయాలి. అట్లే సాల్ట్ 10 నుంచి 20 గ్రాముల వరకు సరిపోతుందమ్మా. 10 to 20 grams మాత్రమే సాల్ట్, చాలా తక్కువ కలుపుకోవాలి. ఆ సాల్ట్ మన ఇంట్లో వాడేటువంటి సాల్ట్ అయినా సరిపోతుంది, దాన్ని కూడా అందులో కలిపేసేయాలి. సో వాము పొడి 100 గ్రాములు, అదేవిధంగా మిరియాల పొడి 50 గ్రాములు, ఉప్పు 10 నుంచి 20 గ్రాములు. ఈ మూడు పదార్థాలు కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి వెయిట్ లాస్ అయ్యేందుకు ఉపయోగపడేటువంటి అద్భుతమైనటువంటి వంటింటి ఔషధం తయారైపోతుంది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని మా ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక్కసారి, రాత్రి ఆహారం తర్వాత ఒక్కసారి 200 ml పల్చటి తాజా మజ్జిగమ్మ, బాగా గుర్తుపెట్టుకోండి తల్లి, మజ్జిగ చిక్కగా ఉండకూడదు, అతి పులిసినటువంటి మజ్జిగ పనికిరాదు, ఫ్రెష్గా ఉండాలి ఏమా, నిలువ ఉన్నటువంటి మజ్జిగ కూడా పనికిరాదు. సో పల్చటి తాజా మజ్జిగ 200 ml తీసుకొని అందులో జస్ట్ 2 గ్రామ్స్ అమ్మా, ఎక్కువ కూడా అవసరం లేదు, అంటే అర టీ స్పూన్ కంటే కూడా తక్కువనే 2 గ్రామ్స్ పౌడర్ అందులో కలిపేసేసి బాగా కలిసిపోయిన తర్వాత ఒక్క డోస్గా సేవించాలి. ఆ విధంగా ఉదయం ఒకసారి సేవించి కొద్ది కొద్ది కొద్దిగా తాగాలమ్మా, మంచినీళ్ళు తాగినట్టు తాగితే సరిపోతుంది.
ఒకేసారి తాగేయాలి. ఓకే.
సో ఉదయం ఒకసారి తాగాలి, నైట్ కూడా ఆహారం తర్వాత ఒక 10 నిమిషాలు ఆగి తాగాలమ్మా. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు 2 సార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల దేహంలో, శరీరంలో ఏ భాగంలో ఏ కొవ్వు కణాల్లో ఎక్కువగా ఫ్యాట్ సంచితమైనప్పటికీ ఆ కొవ్వు అంతా క్రమక్రమంగా కరగడం మొదలవుతుంది అనమాట. సో క్షేమదాయకంగా కరుగుతుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఈ కొవ్వు కరిగేటువంటి విధానంలో ఉండదమ్మా. క్రమక్రమంగా ఫర్ ఎగ్జాంపుల్ ఒక నెలకి కొంత శాతం తగ్గుతుంది, రెండో నెలకి ఇంకొంత శాతం తగ్గుతుంది. ఈ విధంగా క్రమక్రమంగా తగ్గిపోయి మరి కొన్నాళ్ళు వాడుకోవడం వల్ల మనిషి నాజుకుతనానికి సంతరించుకునేదానికి అవకాశం ఏర్పడుతుందమ్మా. ఎక్కువ రోజులు వాడినప్పటికీ మరి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు, మరి అన్నీ మనకు ఉపయుక్తకరంగానే ఉంటాయమ్మా. ఆధునికంగా మనం ఆలోచన చేసినప్పటికమ్మా వాములో ఈ థైమాలు ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు ఉన్నాయమ్మా. ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ యొక్క మెటబాలిజాన్ని వేగవంతం చేసేదానికి ఉపయోగపడతాయమ్మా. అంటే ఈ థైమాలు, థైమోక్విన్ ఇలాంటి రసాయన పదార్థాలు మెటబాలిజాన్ని వేగవంతం చేయడం వల్ల ఫ్యాట్ను తొందరగా కరిగించడానికి ఉపయోగపడతాయి. అదేవిధంగా తీసుకున్నటువంటి ఆహారం కూడా సక్రమంగా జీర్ణమయ్యేటువంటి పద్ధతిలో ఈ యొక్క వాము ఉపయోగపడుతుంది. వాము వల్ల ఇంకోటి ఏంటంటే మా భవిష్యత్తులో మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి, అదేవిధంగా మోషన్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది, అంతేకాకుండా షుగరు, కొలెస్ట్రాల్ ఇలాంటివి రాకుండా ఉంటాయి. అందుకే నేను మొదట్లోనే చెప్పాను మా మల్టిపుల్ బెనిఫిట్స్ ఆయుర్వేదిక్ మెడిసిన్స్ వల్ల ఉంటాయని చెప్పేసి. సో దీనివల్ల మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. అదేవిధంగా మిరియాలు, మిరియాల్లో పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉందమ్మా. ఇది కూడా మెటబాలిజాన్ని వేగవంతం చేస్తుంది. సో మెటబాలిజం వేగవంతం అయితే ఫ్యాట్ కరిగిపోతుంది. మిరియాలు ఉన్నటువంటి మరొక ప్రత్యేకమైనటువంటి దీని యొక్క శక్తి ఏంటంటే అమ్మా, ఆకలిని తగ్గిస్తుందమ్మా. ఇక్కడ బాగా కీన్ పాయింట్ మీరు గమనించాలి, చాలామంది గమనించండి అమ్మా. సో వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు ఆహారం ఎక్కువ తీసుకుంటుంటారు, తీసుకునేటువంటి ఆహారం అంతా కొవ్వు కింద మారిపోతుంటుంది, మళ్ళీ వెయిట్ పెరిగిపోతుంటారు. వెయిట్ పెరిగే కొద్దీ తీసుకునేటువంటి ఆహార ప్రమాణం పెరిగిపోతుంటుంది. ఆహార ప్రమాణం పెరిగిపోయే కొద్దీ ఆహారం ఎక్కువ తీసుకుంటారు, ఆహారం అంతా కూడా ఫ్యాట్ కింద కన్వర్ట్ అయిపోతుంది. సో కొద్ది ప్రమాణంలో తీసుకుంటే సరిపోదమ్మా. వాళ్ళేమో మనసేమో లాగుతుంటుంది, నేను కొద్దిగా తీసుకోవాలి వెయిట్ తగ్గారని, ఆగలేరమ్మా. కొద్ది తీసుకునేసరికి కొద్ది ఆహారం తీసుకుంటే జీర్ణం అయిపోయి మళ్ళీ విపరీతమైన ఆకలి అయిపోతుంది, తట్టుకోలేనమాట. సో ఈ మిరియాలు ఉన్నటువంటి యొక్క ప్రత్యేకత ఏంటంటమ్మా, ఆకలిని తగ్గిస్తుందమ్మా. సో ఎప్పుడైతే ఆకలి తగ్గిపోతుందో తినాలనేటువంటి అపేక్ష తగ్గిపోతుంది. సో తినాలనేటువంటి అపేక్ష ఎప్పుడైతే తగ్గిపోతుందో అప్పుడు న్యూట్రిషియస్ ఫుడ్, మనకు కావలసినటువంటి పోషకభరితమైన ఆహారం ఎప్పుడైతే తీసుకుంటామో ఆ ఆహారం అంతా మనకు శక్తి కింద వినియోగింపబడి మరి ఈ ఫ్యాట్ కింద మారకుండా ఉండేదానికి కింద ఈ యొక్క మిరియాలు ఉన్నటువంటి వివిధ రకాల రసాయన పదార్థాలు ఉపయోగపడతాయమ్మా. అట్లే ఉప్పు
మిరియాల్ని ఎలా తీసుకోవాలంటారు ఒకవేళ తీసుకుంటే లోపలికి?
ముందు
జనరల్గా మనకి తెలిసి మిరియాల చారు, నాకు తెలిసినంత వరకు మిరియాల చారు వరకు నాకు తెలుసు. లేదు అంటే జలుబు చేసినప్పుడు వేడి పాలల్లో మిరియాలు వేసి ఇస్తారు. ఈ రెండు విధాలుగా కాకుండా ఇంకో రకంగా తీసుకోవచ్చు అంటారా?
స్పెసిఫిక్ దీంతో పాటు మా వాములో మిరియాలు కలిపేసి ఉప్పు కలిపి తీసుకుంటే రిజల్ట్ బాగా వస్తుందమ్మా.
ఓకే ఓకే
సో అందుకే నేను ఫస్ట్ ఫార్ములా చెప్పాను కదమ్మా, యాడ్ చేశానమ్మా.
ఓకే ఓకే అందులోనే ఇవి కూడా
సో ఇందులో కలపాలి. తర్వాత ఉప్పు అమ్మా, ఉప్పు మన ఇంట్లో ఏ ఉప్పు ఉంటే అది వాడుకోవచ్చు. ఆ ఉప్పు ఏం చేస్తుందంటమ్మా, ఈ ఉప్పులో మనకు దేహానికి మేలు చేసేటువంటి అనేక అంశాలు కూడా ఉన్నాయమ్మా. అతి సర్వత్ర వర్జేస్తుంది, అతిగా వాడుకోవడంలో ఇబ్బంది. కానీ మరి ఇది కూడా పోషకభరితమైన ఆహారము. ఉప్పు లేనిది కూడా మనకు కొన్ని రకాలైన జీవక్రియలు కూడా మందగించిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అది కొద్ది గొప్ప ఉప్పు కూడా చాలా అవసరం అనమాట. ఇంకోటి ఏంటంటే ఈ ఉప్పు వాడుకోవడం వల్ల ఈ వాములో ఉన్నటువంటి ఔషధ గుణాలు, అదేవిధంగా ఈ యొక్క మిరియాలు ఉన్నటువంటి ఔషధ గుణాలు మరింత సమర్థవంతంగా, శీఘ్రంగా, వెంటనే సత్వరంగా పనిచేసేందుకు ఈ యొక్క ఉప్పు కూడా క్యాటలిస్టిక్ ఏజెంట్ అంటారమ్మా, చాలా త్వరగా పనిచేసేందుకు ఉపయోగపడుతుంది ఆ యొక్క సమస్య తగ్గేందుకు. కాబట్టి ఈ మూడు పదార్థాలు కలిపి వాడుకోవడం వల్ల క్షేమదాయకంగా బయటపడవచ్చు. నేను చెప్పాను కదమ్మా, అందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి అన్నీ మనకు దానివల్ల ఉపయుక్తకరమైనటువంటి ఫలితాలే కలుగుతాయమ్మా.
డైట్ ఏమైనా చేంజెస్ చేయాలంటారా? ఇప్పుడు మీరు అన్నారు కొంచెం ఎక్కువ తినాలి అనిపిస్తుందని. అంటే వాళ్ళు ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉన్నాయో, వాళ్ళ ఆహారపు అలవాట్లు ఎలా ఉన్నాయో అలానే తీసుకుంటూ దీన్ని ఫాలో అయితే సరిపోతుంది అంటారా? లేకపోతే ఏమైనా చిన్న చిన్న మార్పులు చేయాలంటారా?
అదే అమ్మా, ఇప్పుడు ఫుడ్ హ్యాబిట్స్లో వాళ్ళు వాడేటువంటి పద్ధతిలో వాడుకోవచ్చమ్మా. ఇంతకుముందు చెప్పాను కదమ్మా, కార్బోహైడ్రేట్స్ బాగా తగ్గించాలని చెప్పేసి ప్రోటీన్ పెంచాలి.
తగ్గించాలి.
ఇంకోటి ఏంటంటే మన వాళ్ళమ్మా ఇప్పుడు ఈ బంగాళదుంప, ఆలుగడ్డ అంటారు కదమ్మా, ఆలుగడ్డ కూర వాడినప్పుడు పైన చెక్కు తీసేసి వాడుతుంటారు. అదేవిధంగా బీరకాయలు ఇలాంటివి ఉన్నప్పుడు లేత బీరకాయలు వీలైనంత వరకు అలా ఉంటే కనుక తినగలిగితే చెక్కుతో సహా తీసుకోవడం మంచిదమ్మా. మరి ముదిరిపోయినటువంటివి అయితే ఆ చెక్కు తొలగించి వాడుకోవాలి. లేకపోతే గిన చెక్కుతో సహా తీసుకోవడం వల్ల అందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తీసుకునేటువంటి ఆహార పదార్థాల నుంచి, అంటే ఈవెన్ కార్బోహైడ్రేట్స్ ఆహారం తీసుకున్నప్పటికీ త్వరగా చక్కెర కింద మారకుండా ఉంటుంది కాబట్టి అది కూడా మనకు ఈ వెయిట్ లాస్ అయ్యేందుకు చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా.
ఫైబర్.
కాబట్టి ఫైబర్ బాగా ఉన్నటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి. అదేవిధంగా మనం తీసుకునేటువంటి ఇప్పుడు బియ్యం కూడా ఎలా వాడుతున్నాం అంటే మల్లెపూలు లాంటి తెల్లటి మల్లెపూలు లాంటి బియ్యము అన్నంతో వంట తయారు చేసుకొని తింటున్నాం అమ్మా. మల్లెపూలు లాంటి అన్నము, మల్లెపూలు లాంటి బియ్యం. సో ఇందులో ఒక్క కార్బోహైడ్రేట్స్ తప్ప ఏమి ఉండట్లేదమ్మా. మన పూర్వీకులు ఏంటంటే ముడి బియ్యము ఇలాంటివి తినేవాళ్ళు. సో కాబట్టి వాళ్ళు కేవలము కంప్లీట్గా బియ్యంతో తయారు చేసుకున్న ఆహారం తీసుకున్న వాళ్ళకు అందులో బియ్యంలో ఉన్నటువంటి ప్రోటీన్స్ సరిపోయేవి. సో మనకు ప్రోటీన్స్ తక్కువైపోతున్నాయి. కాబట్టి ఏంటంటే ఈ విధంగా వీలైనంత వరకు పాలిష్ అతి తక్కువగా ఉన్నటువంటి, పాలిష్ తక్కువ పట్టినటువంటి బియ్యాన్ని వాడుకోవడం మంచిదమ్మా,
ఒకేసారి ఫుడ్ అనేది మనం తినడం కూడా మానే అవసరం లేదు.
మంచిది కదమ్మా.
3 పూట్లా తినాలి. తినాలి. అలాగే కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉండేది, ప్రోటీన్స్ ఎక్కువ ఉండే ఫుడ్ తింటూ, అలాగే ఇప్పుడు మీరు చెప్పిన చిట్కాను కూడా పాటిస్తే ఖచ్చితంగా వెయిట్ లాస్ అనేది జరుగుతుంది అంటున్నారు.
ఎగ్జాక్ట్, తప్పకుండా తప్పకుండా జరుగుతుంది.
డేలో మనం 3 టైమ్స్ తినేది ఒక్కసారే తినడం, కొంతమంది అది కూడా మానేసి ఆల్టర్నేటివ్ డేస్లో తినడం, అలా చేసి చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళందరికీ ఈ చిట్కా చాలా చక్కగా పనిచేస్తుందని అనుకుంటున్నాను.
ఎగ్జాక్ట్ తప్పకుండా పనిచేస్తుంది.
Thank you so much.
నమస్తే అమ్మా. నమస్తే.